మొదటిసారి బంగారం కొనేవాళ్లైన ఈ వీడియో చూసిన తర్వాత బంగారాన్ని ఎలా లాభంగా కొనాలి అన్న విషయం వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది. సో చాలామంది బంగారం కొంటారు, కానీ దాన్ని ఎలా కొనాలి ఏంటి అన్న అవగాహన ఎవరికి ఉండదు. దానికి సంబంధించి ఇంతకుముందు నేను చాలా వీడియోలు చేశాను. సో నా ఛానల్లో ప్లేలిస్ట్లో గోల్డ్ సేవింగ్ స్కీమ్స్లోకి వెళ్తే దాని గురించి ఈజీగా అర్థమైపోతే ఆ వీడియోస్లో ఉంటుందన్నమాట. బట్ ఇంకా ఇంకా చాలా క్లియర్గా చెప్పాలని, చాలా సింపుల్గా చెప్పాలని ఈ వీడియోస్ ఇంకా నేను షూట్ చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియోలో కూడా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో ఎలా కొనాలి ఏంటి అన్నది. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, అప్పుడే మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. So let's welcome back to our channel Pavani Riches. చాలా వరకు మనం బంగారు నగలు కొంటూనే ఉంటాము, కానీ దానికి సంబంధించి తరుగు ఎలా వేస్తారు, మజూరీ ఎలా వేస్తారు, సో జిఎస్టీ ఎలా వేస్తారు, ఇట్లా మనకి ఎవరికి అవగాహన ఉండదన్నమాట. సో చాలా మంది ఇప్పటి వరకు కూడా బంగారం కొనేవాళ్ళు, ఈ వీడియో చూసేవాళ్ళు చాలా మంది ఆ అవగాహన లేక వాళ్ళు ఎంత బిల్ చెప్తే అంత పే చేస్తూ ఉంటారు. సో చాలా సింపుల్గా చెప్తానండి, ఇది తెలుసుకోండి, ఎందుకంటే ఫ్యూచర్లో బంగారం చాలా పెరగబోతుందన్నమాట. ప్రతి ఒక్క తొమ్మిదేళ్లకు బంగారం మూడు రెట్లు పెరుగుతుందంట, అంత ఇంక్రీజ్ అయిపోతుంది ప్రైజు. సో బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం చాలా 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 మంచిదని అడిగితే, సో ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీస్ అంటాము, సెకండ్ ఇన్వెస్ట్మెంట్ గోల్డ్ అంటాం. సో అలాంటి గోల్డ్ మీద మీరు ఎంత పెట్టుబడి పెట్టుకుంటే ఫ్యూచర్లో అంత ఇంపార్టెంట్ అండి, అంత సేఫ్ అండ్ సెక్యూరిటీలో కూడా ఉంటారనమాట. అంతేకాకుండా బంగారం మీద ఇన్వెస్ట్ చేసినప్పుడు బంగారు ఆభరణాలు మనం వేసుకోవచ్చు, దాంతోపాటు బ్యాంక్లో పెట్టుకుంటే మనకి వడ్డీ కూడా వస్తుంది. సో I mean మన అప్పులు కూడా తీర్చుకోవచ్చు, ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది, వడ్డీ కూడా తగ్గుతూ ఉంటుంది అనమాట, మనీ కూడా మంచిగా వస్తుంది. సో గోల్డ్ లోన్కి వెళ్ళొచ్చు, ఇట్లా అన్ని విధాలా కూడా మీకు గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా మంచిది. సో అలాంటి గోల్డ్ కొనాలి అంటే, సో ప్రస్తుతం మీరు ఇవాళ చూసుకుంటే మన ట్వంటీ టూ క్యారెట్స్ వచ్చేసి ఆరు వేల ఆరు వందల యాభై నుంచి, సో మొన్న రీసెంట్గా ఎలక్షన్స్కి ముందు ఏడు వేల వరకు కూడా వెళ్ళింది, వెళ్ళి మళ్ళీ ఒక ఫోర్ హండ్రెడ్ వెనక్కి వచ్చింది అనమాట. సో తగ్గింది. సో జూన్ ఫోర్త్ తర్వాత అయితే తగ్గచ్చు, లేకపోతే పెరగచ్చు. తగ్గినా పెరిగినా వంద, రెండు వందలు, మూడు వందలు అండి, అంతకు మించి అయితే డిఫరెన్స్ అయితే రాదు కదా. సో మొత్తం depends upon stock market. So stock market ఎలా ఉంటుందో ఇదంతా కూడా అట్లానే ఉంటుంది. ఇది ఇంతకు ముందు గవర్నమెంట్ డిసైడ్ చేసేది గోల్డ్ ప్రైస్ ఎంత ఉండాలి ఏంటి అనేది ఏ రోజుకి ఆ రోజు. బట్ ఇప్పుడు అట్లా కాదు, స్టాక్ మార్కెట్లో ఎలా ఉంటుంది ఏంటి అనేది సో ఆటోమేటిక్గా మనకి సిస్టమ్ ద్వారా వచ్చేస్తుంది అనమాట ఎవ్రీ డే.
అండ్ ఇక్కడ ఇక్కడ ఒక నెంబర్ నేను పెడుతున్నాను కదండి, ఈ నెంబర్కి మీరు మిస్డ్ కాల్ ఇస్తే ఈ రోజు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ఎంత ఉంది, ట్వంటీ టూ క్యారెట్స్ ఎంత ఉంది, ఎయిటీన్ క్యారెట్స్ ఎంత ఉంది ఏంటి అనేది కూడా మీకు ఈ ప్రైజెస్ ఆటోమేటిక్గా మీ ఫోన్కి మెసేజ్ వస్తుంది అనమాట. సో చెక్ చేసుకోండి, ఏ రోజుకి ఆ రోజు మీకు కరెక్ట్గా ప్రైస్ అనేది ఇస్తుంది, అస్సలు మీకు ఇంత కూడా వేరియేషన్ అనేది ఉండదు. అండ్ సో చెప్తున్నాను కదండి, ట్వంటీ థర్టీ త్రీకి మళ్ళీ ఒక నైన్ ఇయర్స్కి తులం బంగారం అంటే పది గ్రాముల బంగారం రెండు లక్షలకి వెళ్తుందంటండి. సో అది ఎంత పెరుగుతుందో, మీరు ఎంత అంటే మనం ఫ్యూచర్లో కొనాలంటే ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనేది ఒకసారి ఆలోచించండి. సో ఇక్కడ ఫోటో కూడా ఇస్తున్నాను, ఇక్కడ మీరు చదువుకోవచ్చు. సో చాలా మంచి ఇన్వెస్ట్మెంట్ అండి. సో వీలైనంత తొందరగా మీరు గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకోండి. సో మేడం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయాలి అంటున్నారు, ఎట్లా చేయాలి ఏంటి? సో ఒకేసారి అంత మా దగ్గర అంత మనీ ఉండదు కదా, ఎట్లా కొనాలి అనేది కూడా మీరు అనుకోవచ్చు. సో ఈ వీడియో తర్వాత కమింగ్ వీడియోస్ నావి గోల్డ్ స్కీమ్స్ ఎలా పే చేసుకోవాలి, ఓన్లీ గోల్డ్ టు గోల్డ్ మనం ఎలాంటి తరుగు మజూరీ లేకుండా ఎలా కొనుక్కోవాలి, సో అలాంటి బ్రాండ్స్ ఏమైతే ఉన్నాయి, ఏ షోరూమ్స్ మనకి మంచి ప్రైస్కి ఇస్తున్నారు ఏంటనేది కూడా నేను వీడియోస్ చేస్తానండి. అవి కూడా రిలీజ్ అవుతూ ఉంటాయి. సో వన్ బై వన్ అన్నీ చూడండి, మీకు నచ్చినది ఎంచుకొని హ్యాపీగా దానిలో మీరు పే చేసుకోవచ్చు, ఓకేనా? సో ఫైనల్లీ ఒక చిన్న పాయింట్ అండి, ఈ పాయింట్ మీరు బాగా గుర్తుపెట్టుకోండి, దీన్ని ఫాలో అవ్వండి, డెఫినెట్గా మీకు హెల్ప్ అవుతుంది. సపోజ్ మనం ఒక వస్తువు కొన్నాం, సపోజ్ నేను ఒక ఫైవ్ గ్రామ్స్ ఒక రింగ్ అయితే తీసుకున్నానండి. ఆ రింగ్ ఫైవ్ గ్రామ్స్ ఉంది ఎగ్జాక్ట్లీ. సో ఫైవ్ గ్రామ్స్ కదా, సో ఫైవ్ గ్రామ్స్కి ఇవాళ ప్రైస్ ఎంత ఉంది అంటే గ్రామ్ ప్రైస్ ఒక ఫైవ్ థౌజండ్ ఉందనుకోండి. So five thousand into five grams ఎంత అండి, ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయింది. సో ఇది గోల్డ్ టు గోల్డ్ ప్రైస్ మనం తీసుకోవడం అంటే ఇదండి, ఇవాళ ఉన్న ప్రైస్కి మనం తీసుకున్నట్టు. సో ఇక్కడ షోరూమ్ వాళ్ళు ఏం చేస్తారు, సో బయట ఎట్లా ఇస్తారంటే ఈ ఫైవ్ థౌజండ్ ట్వంటీ ఫైవ్ థౌజండ్కి టెన్ పర్సెంట్ నుంచి eighteen percent, so twenty two percent, thirteen percent, fourteen percent, sixteen percent ఇట్లా పర్సెంటేజ్ వేస్తారు. అంటే స్టార్టింగ్ థౌజండ్ రూపీస్ నుంచి ఈచ్ గ్రామ్కి ఈచ్ గ్రామ్కి థౌజండ్ రూపీస్ నుంచి వాళ్ళు ఛార్జ్ చేస్తారనమాట. సపోజ్ ఇప్పుడు ఒక ten percent, fifteen percent, eighteen percent, twenty two percent ఇట్లా డిఫరెంట్ పర్సెంటేజ్లు ఉన్నాయి కదండి. ఇవేంటంటే మనకి వస్తువుల్ని బట్టి పెరుగుతుందంట, వస్తువుల్ని బట్టి పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. లైక్ రింగ్ అనుకోండి ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ నుంచి సిక్స్టీన్ పర్సెంట్ బిలో ఉంటుంది. అదే ఒక హారం అనుకోండి ఎయిటీన్ పర్సెంట్ కానీ థర్టీన్ పర్సెంట్ కానీ ఫోర్టీన్ పర్సెంట్ కానీ ఇట్లా తగ్గుతూ వస్తుంది. అంటే వస్తువు పెరిగే కొద్దీ, అంటే ఆర్నమెంట్ పెద్దదయ్యే కొద్దీ తరుగు మనకి తగ్గుతూ ఉంటుంది. సో చిన్న వస్తువు, సో చిన్న చిన్న ఇయర్ రింగ్స్ కానివ్వండి, చిన్న చిన్న డైలీ వేర్ స్టడ్స్ కానివ్వండి, అండ్ చిన్న షార్ట్ లెంత్లో నల్ల పూసలు కానివ్వండి, ఇట్లా ఈ చిన్న చిన్న వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటికి తరుగు అనేది పెరుగుతూ వెళ్తుంది. సో పెద్ద వస్తువులకి తగ్గుతూ ఉంటుంది, చిన్న వస్తువులకి పెరుగుతూ ఉంటుంది. ఏది ఏమైనా, ఏ వస్తువైనా, ఏ ఆర్నమెంట్ అయినా మినిమం ట్వెల్వ్ పర్సెంట్ అంటే థర్టీన్ పర్సెంట్ నుంచి eighteen percent, twenty two percent, twenty five percent వరకు కూడా మనకు తరుగు అనేది పడుతుంది. అంటే సింపుల్గా చెప్పాలి అంటే ఒక ఒక్కొక్క గ్రాముకి ఇప్పుడు ఐదు గ్రాములు కదండి, ఐదు గ్రాములు ఐదు గ్రాములకి ఐదు వేలు వాళ్ళు ఛార్జ్ చేస్తారు. సో గ్రాముకి వెయ్యి రూపాయలు. సో వెయ్యి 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 వెయ్యి, సో ఫైవ్ థౌజండ్ ఇది మీకు తరుగు ఛార్జెస్ అన్నమాట. అంటే మీకు ఎంత పర్సెంట్ పడింది అనేది డిపెండ్స్ అపాన్ your product. ఆ ప్రొడక్ట్ మీద మనకి ఆల్రెడీ ఉంటుంది, ఇంత పర్సెంట్ దీనికి తరుగు పే చేయాలి, ఇంత పర్సెంట్ దీనికి మజూరీ పే చేయాలి అనేది మీకు ఉంటుందన్నమాట. అలా మీకు చిన్న వస్తువు నుంచి కూడా పర్ గ్రామ్కి థౌజండ్ రూపీస్ అనేది ఛార్జ్ చేస్తారు. అలాగే ఇంకా వస్తువు పెరిగే కొద్దీ, అంటే చెప్పలేమండి, ఇప్పుడు టెన్ పర్సెంట్ అనుకోండి ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా పడచ్చు. టెన్ పర్సెంట్ నుంచి కూడా మీకు వెళ్తూ ఉంటుంది. సపోజ్ నేను రీసెంట్గా ఒక చిన్న షార్ట్ స్టడ్స్ చూసాను అనమాట, అదొక టూ గ్రామ్స్ ఉంది. సో టూ గ్రామ్స్కి వాడు ఎంత వేసాడు, ట్వెల్వ్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ దాదాపు టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ తరుగు వేశాడు టూ గ్రామ్స్కి. సో అది చాలా ఎక్కువ వేసినట్టే కదా. కాబట్టి మీరు ఇలా తరుగు ఛార్జెస్ అనేది పడకుండా కూడా మీరు తీసుకోవచ్చు. అది ఎలాగో కూడా చెప్తాను. అండ్ then మజూరీ ఛార్జెస్. సో తరుగు అనేది ఈ వస్తువుకి ఇంత పర్సెంట్, ఈ వస్తువుకి ఇంత పర్సెంట్ ఉంటుంది కదా. సో మజూరీ కూడా కొన్ని షోరూమ్స్లో ఆల్మోస్ట్ నేను చూసిన ఒక ఇరవై ముప్పై షోరూమ్స్లో టెన్ టు ఫిఫ్టీన్ షోరూమ్స్లో మజూరీ ఛార్జెస్ అనేది లేదండి. సో మొత్తం కలిపి తరుగులోనే వేశారు. ఒకటి రెండు షోరూమ్స్ మాత్రమే మజూరీ ఛార్జెస్ తీసుకుంటున్నారు. లైక్ ఒక త్రీ ఫిఫ్టీ నుంచి five hundred, six hundred, seven hundred ఇలాంటి ప్రైజెస్లోనే ఉంటాయండి మజూరీ అంటే. అండ్ తరుగు, మజూరీ, జిఎస్టీ. సో జిఎస్టీ ఎలా ఉంటే, ఒక సపోజ్ మీరు ఒక లక్ష రూపాయలు పెట్టి కొన్నారు, ఆ లక్షకి బిల్ అయితే దానికి త్రీ పర్సెంట్ అంటే త్రీ థౌజండ్ రూపీస్ మీరు పే చేయాల్సి ఉంటుంది. సో ఫిఫ్టీ థౌజండ్ అంటే fifteen hundred rupees. So fifty hundred fifty thousand కాకుండా ట్వంటీ ఫైవ్ థౌజండ్ అందులో సగం అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్లో సగం అనమాట. అట్లా మీకు అమౌంట్ అనేది మీరు కొనే, మీరు బిల్లు కట్టే అమౌంట్ని బట్టి జిఎస్టీ కూడా యాడ్ అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు మీరు గోల్డ్ కొనేటప్పుడు తరుగు లేకుండా, మజూరీ లేకుండా జిఎస్టీ అనేది కామన్ అండి, మనం ఎక్కడైనా పే చేయాల్సిందే. జిఎస్టీ లేకుండా ఎక్కడ మనం కొనలేము గోల్డ్ని. ఓకే, ఈ తరుగు మజూరీ లేకుండా కూడా మనం గోల్డ్ కొనచ్చు, మీకు నచ్చిన ఆర్నమెంట్ తీసుకోవచ్చు. పైగా నా అడ్వైజ్ ఏంటంటే, గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చెయ్యాలి అనుకున్న వాళ్ళు, గోల్డ్ మీద సేవింగ్ చేయాలి అనుకున్న వాళ్ళు తీసుకునే ఆర్నమెంట్ ఏదైతే ఉందో కంప్లీట్గా గోల్డ్ ఉండేలానే చూసుకోండి. అందులో ఎలాంటి స్టోన్ ఐటమ్ కానీ, ఇంకా చెప్పాలంటే పూసలతో ఉన్నాయి కానీ, అండ్ ఇంకా జాయింట్ లింక్స్ అనేవి ఉంటాయి, అవి లేకుండా సో కంప్లీట్గా గట్టిగా చేత ఉన్నది మాత్రమే ఆర్నమెంట్ మీరు ప్రిఫర్ చేయండి. అవే మీకు ఫ్యూచర్లో మంచిగా మళ్ళీ మీరు ఎక్స్చేంజ్ చేయాలన్నా, అది సేల్ చేసేసి మంచి అమౌంట్ మీకు రావాలి అన్నా, అది కరిగించినప్పుడు ప్యూరిటీ ఎక్కువ రావాలన్నా, వేస్టేజ్ ఎక్కువ పోకుండా ఉండాలన్నా కూడా మీరు ట్వంటీ టూ క్యారెట్స్లో ప్యూర్గా గోల్డ్ గోల్డ్ ఉన్న ఆర్నమెంటే తీసుకోండి. ఎలాంటి స్టోన్స్ ఇంకా లింక్స్ ఇలాంటివి లేకుండా వేస్టేజ్ అనేది ఎక్కువ పోకుండా కూడా ప్లాన్ చేసుకోండి. This is the best అనమాట. సో కమింగ్ అబౌట్ తరుగు మజూరీ లేకుండా మీరు ఆర్నమెంట్స్ తీసుకోవాలి అనుకుంటే నేను ఆల్రెడీ కొన్ని స్కీమ్స్ చెప్పాను అన్నాను కదండి. సో ఈ వీడియో ఈ వీడియోలోనే మీకు చెప్తే ఒకేసారి లెంత్ అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోస్లో చెప్పబోతున్నాను అనమాట. అవి కూడా చూడండి, మీకు ఈజీగా అర్థమైపోతాయి. సో ఆల్రెడీ కొన్ని బ్రాండెడ్వి జిఆర్టీ జ్యువెలర్స్ది, వీగా జ్యువెలర్స్ది, జోయాలుక్కాస్ది నేను ఆల్రెడీ చెప్పాను. అండ్ ఇంకొక షోరూమ్ది కూడా ఏదో చెప్పుంటాను, సో అది కూడా చూడండి. చందన గ్రాండ్ కూడా చెప్పాను నేను, సో అది కూడా బాగానే ఉంటుంది. సో జిఆర్టీ జ్యువెలర్స్లో ఆల్రెడీ నేను పే చేశాను, తీసుకున్నాను, పర్ఫెక్ట్, అంతా బాగానే ఉంది. సో ఆ ప్లాన్ నచ్చితే అది. ఇంకా ఇంకా మీకు నాలుగు స్కీమ్స్ గురించి నేను చెప్పబోతున్నాను, సో నెక్స్ట్ వీడియోస్లో వస్తాయన్నమాట, అవి కూడా చూడండి. దాన్ని బట్టి మీకు ఏది నచ్చితే అది అది ఫాలో అయిపోండి. సో ఇలా మీరు నష్టం లేకుండా గోల్డ్ కొనుక్కోవడానికి ట్రై చేయండి. ముఖ్యంగా తరుగు మజూరి ఎంత వేస్తున్నారన్నది తెలుసుకోండి, ఓకేనండి. అది మీకు చాలా బెనిఫిట్ అవుతుంది, చాలా సేవింగ్ కూడా అవుతుంది మీ మనీ. సో ఇప్పుడు మీరు ఫస్ట్ టైం వెళ్ళి గోల్డ్ కొనాలన్నా కూడా వాళ్ళు ఎంత ఛార్జ్ చేస్తున్నారు అనేది తెలుసుకోండి, ఓకేనా. సో వీడియో అయితే ఇదండి. బంగారం లాభంగా ఎలా కొనాలి అన్నది మీరు తెలుసుకుని ఉన్నారని నేను అనుకుంటున్నాను. సో మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసేయండి. Okay, thank you so much for watching.